హాయ్ అండి, నమస్తే. Welcome back to Cook with Manju. ఇవాళ మనము సింపుల్ రెసిపీ చేసుకుందామండి. గంగవల్లి కూర టమాటా పప్పు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే రుచి అద్దరిపోతుంది. అలాగే రోటీలోకి కూడా బాగుంటుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకుందాము. అలాగే గంగవల్లి కూర కట్టలు ఒక నాలుగు లేదా ఐదు కట్టల దాకా తీసుకొని కాడలు తీసేయాలి. ఈ ఆకునైతే కట్ చేయొద్దండి, ఇలానే వాడుకోవాలి. తర్వాత టమాటోస్ ఒక నాలుగు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని ఇందులోకి పప్పు వేసేసుకుందాము. పప్పు వేసుకున్న తర్వాత ఈ పప్పును నీట్గా ఒక టూ టైమ్స్ కడిగేసుకోవాలి. ఇలా పప్పును మంచిగా ఒక టూ టైమ్స్ కడిగేసుకోవాలండి. పప్పును కడిగేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్గా కుక్కర్ పెట్టేసుకోవచ్చు, లేదంటేనంటే పప్పును ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నారంటే ఇంకా త్వరగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు ఈ పప్పులోకి మనం వాటర్ వేసేసుకుందాము. వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దండి, పలుచగా ఉన్న కూడా పప్పు బాగోదు. అందుకని ఈ కందిపప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయలు వేసుకుందాము. తర్వాత ఇందులోనే గంగవల్లి కూర కూడా వేసేసుకోవాలి. ఇలా ఆకుకూర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటోలు చిన్నగా కట్ చేసుకున్నామంటేనంటే త్వరగా ఉడుకుతాయండి, కాబట్టి ఇలా చిన్నగా కట్ చేసేసుకోండి. ఇలా టమాటోస్ కూడా వేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసేసుకొని తర్వాత కొంచెం గార్లిక్ అండి కచ్చపక్కగా దంచుకొని వేసుకోండి. ఉడికించేటప్పుడు వేసుకుంటే టేస్ట్ ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకుందాం. కారం ఇక్కడ ఒకటిన్నర టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. ఇందులోకి ఎండుకారం వేసుకొని చేసుకున్నామంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఒకటిన్నర టీ స్పూన్ వేసేసుకొని ఈ కారం అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసుకొని కుక్కర్కి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకున్నామంటే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుంది. పప్పు ఉడికే లోపల పోపు పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఈటెక్కిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. పోపు కోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండు మిరపకాయ గింజలు ఉంటాయి కదా, అవి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఎండు మిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కొంచెము పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పోపును బాగా కలుపుకొని మంచిగా వేగనివ్వాలండి పోపును. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ముందు వేసుకుంటే మాడిపోతుందండి. పోపు కొంచెం వేగిన తర్వాత దించే ముందట మీరు కరివేపాకు వేసేసుకొని స్టవ్ కట్టేసుకుంటే ఆ హీట్కి పోపు అంతా బాగా వేగుతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనము ఫోర్ విజిల్స్ పెట్టేసుకున్నాం కదా, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకుందాము. ఒకటిన్నర టీ స్పూన్ దాకా నేనైతే ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. ఉప్పు వేసేసుకున్న తర్వాత ఇలా పప్పు గుత్తితోటి పప్పును మంచిగా రుబ్బుకోవాలి. ఇలా పప్పు అంతా మంచిగా రుబ్బుకున్న తర్వాత ఈ పప్పును ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న తర్వాత మనం పోపు పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి గంగవల్లి కూర టమాటా పప్పు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మరి మీకు ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.